మూడు లోకాలను పరిపాలిస్తున్న ఇంద్రుడు ఒకరోజు ఏనుగెక్కి 14 భువనాలు తిరుగుతున్నాడు. అప్పుడే వైకుంఠం నుంచి వస్తున్న దుర్వాస మహర్షి గారు ఇంద్రుని వైభవం చూసి విష్ణువు తనకు ఇచ్చిన తులసి దండను ఇంద్రుడికిచ్చాడు. ఇంద్రుడు దానిని నిర్లక్ష్యం చేసి ఏనుగు తొండానికి తగిలించాడు. అది ఆ దండను కాలి కింద పడేసి చిందరవందర చేసింది. దుర్వాసుడు ఇంద్రుని గర్వాన్ని చూసి కోపగించి, ఇంద్రా, అధికార గర్వంతో మదమెక్కి ఉన్నావు. విష్ణు ప్రసాదమైన ఆ తులసిమాలను తలపై ధరించకపోగా నిర్లక్ష్యంగా ఏనుగుపై విసిరేశావు. నీ అహంకారం నశించిపోవుగాక, నీ రాజ్యం రాక్షసుల సొంతమవుగా. కొంతకాలానికి దేవతల శక్తులు క్షీణించాయి. బలి అనే రాక్షసరాజు విజృంభించి దేవలోకంపై విజయం సాధించాడు. ఇంద్రుడు తన పదవిని కోల్పోయాడు. ఈ స్థితికి దేవతలు, మునులు ఎంతో బాధపడి వైకుంఠానికి వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ఆయన వారి మొరవిని, ఇంద్రా, అప్పుడు అధికారం ఉందని అహంకరించావు, అందుకే ఈ స్థితి వచ్చింది. కానీ దీనికి పరిష్కారం ఉంది. అదేంటంటే, పాల సముద్రాన్ని చిలికితే అమృతం వస్తుంది. అది తాగితే ఇక చావు భయం మీకుండదు. కానీ లోకాలన్నీ రాక్షసుల చేతిలో ఉన్నాయి. కాబట్టి ముందు వారిని ఒప్పించి అమృతం గురించి చెప్పి వారి సహాయం కూడా తీసుకోండి. చివరిగా అమృతాన్ని మీకు పంచే బాధ్యత నాది. ధైర్యంగా వెళ్ళి క్షీరసాగర మదనాన్ని ఆరంభించండి అంటూ ఆ విష్ణువు అభయమిచ్చాడు. ఇక వెంటనే దేవతలు వెళ్ళి రాక్షసుల్ని సంప్రదించి విషయం చెప్పగానే వారు సముద్ర మదనానికి ఒప్పుకున్నారు. అందరూ కలిసి తమ బలంతో మందర పర్వతాన్ని మోసుకొచ్చి సముద్రంలో వేశారు. వాసుకి అనే పాముని కవ్వంలా కొండకు చుట్టారు. దేవతలు ఆ పాము తలవైపు ఉంటామన్నారు. రాక్షసులు అస్సలు ఒప్పుకోలేదు. తోక భాగం నీచమైనది కాబట్టి మేమే తలవైపుకు ఉంటామని గొడవ చేశారు. దేవతలు తోకవైపు ఉండి రాక్షసులు తలవైపు ఉండి రెండు వైపులా చిలకడం మొదలుపెట్టారు. ఆ కొండతో రాపిడి వలన వాసుకి మంటలతో విషం కక్కుతుంది. దానికి కొందరు రాక్షసులు చచ్చిపోయారు. అయినా లెక్క చేయకుండా సమరం చేసి మదనాన్ని కొనసాగించారు.
మొత్తానికైతే సాగర మదనం చేసి అమృతాన్ని సాధించారు. సాగర మదనం పూర్తయింది. కానీ అమృతం ఎవరికి దక్కాలా అని దేవతల రాక్షసుల అని వాళ్లకు వాళ్ళు గొడవ పడుతూ ఉన్నారు. ఇంతలో అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉన్న ఒక అతిలోక సౌందర్యవతి ప్రత్యక్షమైంది. ఆమె ఎవరో కాదు, జగన్మోహిని. ఆమె అందానికి ముగ్ధులైపోయి రాక్షసులు నోళ్లు తెరిచారు. ఆ ఆడవేషంలో వచ్చినవాడు మహావిష్ణువే అని దేవతలు గ్రహించారు. ఇక ఆయన ఏమి చెయ్యబోతున్నాడో చూద్దామని దేవతలందరూ ఎదురు చూస్తున్నారు. రాక్షసులు మోహిని వెంటపడ్డారు. అప్పుడామె, ప్రియమైన రాక్షసులారా, అమృతాన్ని నాకు ఇవ్వండి, మీకు నేను పంచిపెడతాను అన్నది. అప్పటికి ఆమె సౌందర్యానికి ముగ్ధులై ఉన్న రాక్షసులు అమృతాన్ని ఆమె చేతికిచ్చారు. కానీ అప్పటికే వారు మైమరిచిపోయి మోహిని మాయలో ఉన్నారు. ఆ జగన్మోహిని నేర్పుగా అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది. అంత శ్రమలో పాల్పంచుకున్న రాక్షసులకు జగన్మోహిని చిరునవ్వు మాత్రమే దక్కింది. దేవతలకు అమృతం లభించి చిరంజీవులయ్యారు. మోహిని చేస్తున్న మోసాన్ని తెలుసుకుంటున్న రాహువు, కేతువు అనే ఇద్దరు రాక్షసులు మాత్రం మెల్లగా వెళ్ళి దేవతల గుంపులో చొరబడ్డారు. కొన్ని అమృతం చుక్కల్ని రుచి చూశారు. అది గమనించిన సూర్యచంద్రులు మోహిని రూపంలో ఉన్న విష్ణువుకి సైగ చేశారు. అప్పుడాయన వారిపైన చక్రాన్ని ప్రయోగించారు. కానీ అప్పటికే వారు అమృతం రుచి చూసేశారు కదా. వారి శరీరం పోయినా, ఒకరికి తల పోయినా ఎప్పటికీ బ్రతికే ఉంటామని, రాహువు కేతువులమై మేము ఈ లోకంలో అందరినీ పీడిస్తూనే ఉంటామని చెప్పారు. ఇక చేసేదేమీ లేక అప్పుడు మన బ్రహ్మ గ్రహమండలంలో వారికి స్థానాన్ని కల్పించాడు. ఇక సూర్యచంద్రులపై పగబట్టిన వాళ్ళు గ్రహణం రూపంలో మింగేస్తారని మనకు ప్రతీతి అనమాట. ఇదేనండి ఆ విధంగా మన మహావిష్ణువు జగన్మోహిని అవతారం ఎత్తడం, మన సాగర మదనం ఆ విధంగా జరగడం, అలానే మన ఇంద్రుడు శాప విమోచనం కలగడం, ఇదే మన అమృత కథ విశేషం. ఎలా ఉంది ఫ్రెండ్స్? నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మళ్ళీ మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.